పగిలిన కుండ దైవ సంకల్పం. ఒక ఊరిలో ఒక నీళ్లు మోసే వ్యక్తి ఉండేవాడు. అతను ప్రతిరోజూ నది నుండి తన యజమాని ఇంటికి రెండు పెద్ద మట్టి కుండలతో నీళ్లు తీసుకొచ్చేవాడు. ఆ రెండు కుండలను ఒక కర్రకి రెండు చివర్లా కట్టి తన భుజంపై వేసుకుని మోసేవాడు. ఆ రెండు కుండలలో ఒకటి చాలా బాగుంది. కాని రెండవ కుండకి ఒక చిన్న పగులుంది. నది నుండి యజమాని ఇంటికి వచ్చేసరికి మంచి కుండ నిండుగా ఉండేది. కాని పగులున్న కుండలోని నీరు సగం కారిపోయి సగమే మిగిలేవి. కుండ బాధ. ఇలా రెండేళ్లు గడిచాయి. మంచి కుండ తన పనిని పర్ఫెక్ట్గా చేస్తున్నందుకు చాలా గర్వపడేది. కాని పగులున్న కుండ మాత్రం, నేను నా యజమానికి పూర్తిస్థాయిలో ఉపయోగపడలేకపోతున్నాను, నా వల్ల నీరు వృధా అవుతోంది అని చాలా బాధపడేది. ఒకరోజు ఆ పగులున్న కుండ నీళ్లు మోసే వ్యక్తితో ఇలా అంది: నన్ను క్షమించు, నాలో ఉన్న పగులు వల్ల నీ కష్టానికి తగిన ఫలితం దక్కడం లేదు. యజమాని ఇంటికి వెళ్లేసరికి సగం నీళ్లే మిగులుతున్నాయి. నీళ్లు మోసే వ్యక్తి నవ్వి ఇలా అన్నాడు: ఈరోజు మనం తిరిగి వచ్చేటప్పుడు దారికి ఒకవైపు ఉన్న అందమైన పూల మొక్కలను గమనించు. తిరుగు ప్రయాణంలో ఆ కుండ చూసింది. దారికి ఒకవైపు రంగురంగుల పూల మొక్కలు ఎంతో అందంగా పూసి ఉన్నాయి. అప్పుడు ఆ వ్యక్తి ఇలా అన్నాడు: నువ్వు గమనించావా? దారికి నీవైపు మాత్రమే పూల మొక్కలున్నాయి, రెండో కుండవైపు లేవు. నీలో పగులుందని నాకు తెలుసు. అందుకే నేను దారికి ఆ వైపున కొన్ని విత్తనాలు చల్లాను. ప్రతిరోజూ మనం నది నుండి వచ్చేటప్పుడు నీలో నుండి కారే నీటితో ఆ మొక్కలు తడిశాయి. ఈరోజు ఆ పూరను కోసి నేను దేవుడికి అలంకరిస్తున్నాను. నీలో ఆ పగులు లేకపోతే భగవంతుడికి ఈ అలంకారం, ఈ అందం దక్కేది కాదు కదా. ఈ కథ ఇచ్చే సందేశం: మనందరిలో ఏదో ఒక లోపం ఉండవచ్చు. కొందరు అందం లేదని, కొందరు తెలివితేటలు లేవని, మరికొందరు పేదరికమని బాధపడుతుంటారు. కాని భగవంతుని సృష్టిలో ఏదీ వృధా కాదు. ధైర్యం. మీ లోపాలను చూసి కుంగిపోకండి. దేవుడు ప్రతి ఒక్కరినీ ఒక ప్రత్యేకమైన కారణం కోసమే సృష్టించాడు. నమ్మకం. మీ బలహీనతే కొన్నిసార్లు ఇతరులకు ఆశీర్వాదంగా మారవచ్చు. ప్రేరణ. భగవంతునిపై భారం వేసి మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీ ద్వారా ఒక అద్భుతమైన కార్యం జరుగుతుంది. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి.